తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. గుర్తుపెట్టుకోండి, నేను కిషోర్ కుమార్. ఒకసారి ఈ విజువల్స్ చూడండి. ఇదేంటి, గుడివాడ రాజకీయ నాయకులు మొత్తం కలిసి ఏదో ఒక పాత థియేటర్కి వెళ్ళారు, ఏం చేయబోతున్నారు అక్కడ? రాజకీయ నాయకులు అనేసరికి కొంపదీసి ఏమన్నా కబ్జా చేయబోతున్నారా అనేటటువంటి డౌటు ఫస్ట్ చూడగానే అందరికీ కలుగుతుందన్నమాట. అయితే విషయం ఏంటంటే, ఇది కబ్జా చేయబడ్డటువంటి థియేటర్. దీన్ని కబ్జా కోరల్లోంచి బయటకు తీసుకువస్తున్నటువంటి దృశ్యాలనే ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం అన్నమాట. క్లుప్తంగా చెప్పాలంటే, అంటే కట్టే కొట్టే తెచ్చన్నట్టుగా క్లుప్తంగా చెప్పాలంటే, దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల పాటు శాసనసభ్యుడిగా, మంత్రిగా అప్రతిహతంగా నా రాజ్యం ఇది, నా అరాచకం ఇది, కనుచూపు మేరలో నా కంట్లో ఏది పడ్డా అది నా సొంతం కావాలి అని అనుకుని తన సామంత రాజ్యంగా గుడివాడ పట్టణాన్ని, గుడివాడ నియోజకవర్గాన్ని మార్చుకున్నటువంటి kodali nani కబ్జా కోరల్లోంచి ఒక ప్రముఖమైనటువంటి, గట్టిగా మాట్లాడాలంటే గుడివాడలోనే ఒక చారిత్రక, మరీ చారిత్రక అనేటటువంటి అంశం అంత పెద్దదైపోతుంది అనుకుంటే, ఎంతో కొంత గుడివాడ ప్రజలకు కొంత అవినాభావ సంబంధం ఉన్నటువంటి పురాతనమైనటువంటి sarat theatre కబ్జా కోరల్లోంచి బయటపడుతున్నటువంటి దృశ్యాలు, kodali nani చేతుల్లోంచి బయటపడుతున్నటువంటి దృశ్యాల్ని మనం చూడొచ్చు అనమాట. అసలు కథ ఏంటంటే, kodali nani ఈ శరత్ థియేటర్లో వన్ ఆఫ్ the partner, అంటే దాదాపుగా ఇరవై ఐదు శాతం వాటా ఉంది. మరి మిగిలినటువంటి డెబ్భై ఐదు శాతం వాటా వేరే వాళ్ళకు ఉంటుంది కదా, ఉండాలి కూడా. అయితే ఆ డెబ్భై ఐదు శాతం మెజారిటీ వాటాదారులందరినీ తాము అధికారంలోకి రాగానే, తనకు మంత్రి పదవి చేజక్కగానే వెంటనే బెదిరించి, భయపెట్టి, నానా రకాల హంగామాలు చేసి మరీ, ఇది నేను అట్టే పెట్టుకుంటాను, నా కింద పెట్టుకుంటాను, నేను వాడుకుంటాను, గట్టిగా మాట్లాడితే నా పార్టీ కార్యాలయంగా మార్చేస్తానని చెప్పేసి ఆ మిగిలినటువంటి డెబ్బై ఐదు శాతం వాటాదారులు ఎవరైతే ఉన్నారో, యలవర్తి శ్రీనివాసరావు కానీ మిగతా వాళ్ళు కానివ్వండి, వాళ్ళెవ్వరినీ రానివ్వకుండా ఐదు సంవత్సరాలు తానే కబ్జా చేసేశాడు. గుర్తుపెట్టుకోండి, అధికారం వచ్చిన తర్వాత ఇది కబ్జా చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా చేసేసాడు. అక్కడ ఫ్లెక్సీలు పెట్టారు, రకరకాల కార్యకలాపాలు కూడా చేసేసినటువంటి పరిస్థితి. ఈ డెబ్బై ఐదు శాతం వాటాదారులకి వాళ్ళు కొంత తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఎరవ యలవర్తి శ్రీనివాసరావు వంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఉన్నారు. సో ఆ కారణాల చేత ఏమో కానివ్వండి వాళ్ళ పోరాటం ఫలించలేదు. పోలీస్ కంప్లైంట్ చేసినా మిగతా రకాలుగా ప్రయత్నం చేసినా సరే మొత్తానికి అప్పటి మంత్రి kodali nani ఆటలే సాగాయి. ఐదు సంవత్సరాల పాటు కనీసం తమ ఆస్తి ఏ విధంగా ఉంది, తమ థియేటర్ ఏ విధంగా ఉంది అని చూసుకునేటటువంటి అవకాశం కూడా వాళ్ళకు లేకుండా పోయింది. ఏదో నలుగురు చూసుకుంటున్నట్టుగా రోడ్డు మీద వెడుతూ వెడుతూ ఆ శరత్ థియేటర్ వైపు చూసేసి, ఇది మంద కదా, ఇందుట్లో మెజారిటీ వాటా మంద కదా, మేజర్ షేర్ మంద కదా అని చెప్పేసి వాళ్ళు మనసులో బాధపడ్డారు తప్ప అంతకుమించి చేయలేకపోయారు పాపం ఏమి. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఎస్, కాలం మారింది. అసలు నాకు ఎదురంటూ లేదు, నాలుగు సార్లు కాదు నలభై సార్లు నేను నిలబడ్డా గెలుస్తా, ఎంటైర్ కృష్ణా జిల్లా మొత్తం స్వీప్ చేసినా సరే ఒక్క గుడివాడ స్థానంలో నన్ను మాత్రం ఎవరో ఓడించలేరని చెప్పేసి వెర్రవీగిపోయి అహంకారం నెత్తికెక్కినటువంటి kodali nani ఈరోజు దాదాపుగా యాభై వేల ఓట్ల మెజారిటీతోటి ఓడిపోయి ప్రతిపక్షానికే పరిమితమైపోయాడు. ఒక్క ఓటమి, ఒక్క ఎన్నిక kodali nani తల రాతనే మార్చిందనుకోవచ్చు. kodali nani చేత ఇబ్బందులు పడ్డటువంటి, బాధలు పడ్డటువంటి, ఇలా ఆస్తులు కోల్పోయినటువంటి వాళ్ళ తలరాతల్ని సమూలంగా మార్చి పారేస్తుంది అనుకోవచ్చు. ఈరోజు అధికారం మారిన తర్వాత వెంటనే యలవర్తి శ్రీనివాసరావు వంటి వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నేతలు రావి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే వెనిగండ్ల రాముని కలిసి ఇది పరిస్థితి, దీని చరిత్ర ఏంటో మీకు తెలుసు, ఎన్నేళ్లుగా ఉందో మీకు తెలుసు, ఇందుట్లో వాటాలు ఎవరికి ఎంతెంత ఉన్నాయో కూడా మీకు తెలుసు, అయినా మేము లోపలికి అడుగు పెట్టలేకపోతున్నాం. ఈ కబ్జా అయినటువంటి ఈ ప్రాంతాన్ని, ఈ శరత్ థియేటర్ని మాకు తిరిగి స్వాధీనం చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో సరే అధికార యంత్రాంగం కొంత జూలు విదిల్చింది. ఏకంగా వెనిగండ్ల రాముని ఎవరొస్తారో నాతో పాటు రండి, ఎవరు అడ్డుకుంటారో చూద్దామని చెప్పేసి ధైర్యంగా ముందుకు కదిలారు. kodali naniకి సంబంధించినటువంటి ఫోటోలు, ఫ్లెక్సీలు మొత్తం చించి పక్కన పడేసి విసిరవతల పడేశారు. మొత్తానికి తమ థియేటర్ని తాము తిరిగి సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఇచ్చినటువంటి టీ పార్టీకే ఈ నేతలు మొత్తం హాజరయ్యారు. ఒకసారి వాళ్ళ మాటల్లో వాళ్ళు ఏమంటున్నారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వినే ప్రయత్నం చేద్దాం.
ఇది ఈ శరత్ టాకీస్ని ఒక పావలా వాటా అడ్డు పెట్టుకుని దౌర్జన్యంగా ముప్పాల వాటా ఉన్నాను తరిమి కొట్టి కబ్జా చేసి ఇక్కడ కొన్ని షాపులకు అద్దెకిచ్చాడు. ఏమి సమాధానం చెప్పకుండా కేవలం శాసనసభ్యుడని పేరుతో అది అడ్డు పెట్టుకుని అనేక మందిని ఇబ్బందులు పెట్టారు. ఇరవై సంవత్సరాల నుంచి చాలా మందిని ఈ విధంగా ఇబ్బంది పెట్టిన వ్యక్తి kodali nani. దయచేసి ప్రజలు కూడా అర్థం చేసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి అప్పు చెప్పాను తప్ప వాళ్ళ దీంట్లో మా పాత్ర ఏమీ లేదు.
ఈ ఏదో శరత్ టాకీస్లోకి రావటం అంటే జనాలందరూ ఒక రేంజ్లో భయపడే స్థితి స్థితిలో ఉన్న సెటిల్మెంట్లు గిటిల్మెంట్లు అన్నీ ఇక్కడ జరుగుతూ ఉండేవి దాంట్లో.
సెటిల్మెంట్లు ఇవన్నీ చేశారు.
సో అవన్నిటికీ తీసేసి ఇప్పుడు తెలుగుదేశం సపోర్టర్ కింద ఆయన కూడా అన్ని బాబు గారికి ఫ్లెక్సీలు కూడా వేయించడం జరిగింది. ఇప్పుడు దీనికి దీనికి ఇంపార్టెన్స్ అంటే ఒకటే సింపుల్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇదంతా కొంచెం ఇక నుంచి ఆ గతంలో జరిగిన అరాచకాలకి అడ్డాగా ఉంది కాబట్టి ఇక నుంచి దీని పేరు మార్పు వచ్చి ఈ గుడివాడ మెయిన్ నడిబొడ్డులో మంచికి మరో పేరు కింద తయారవుద్దని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను.
చూశారు కదా, అరాచకం అనేది ఎక్కువ కాలం సాగదు. ఈరోజు కాలం కర్మం కలిసి వచ్చినప్పుడు, అధికారం చేతిలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగానైనా ఉండొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, ఎంతైనా విర్రవేగొచ్చు. కానీ ఒక్కసారి ఆ అధికారం తారుమారైనప్పుడు, తలకిందులైనప్పుడు మత్తగజం లాంటి వాళ్ళైనా సరే మట్టి కరవక తప్పదు. గుర్తుంచుకుంటే, ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు గుర్తుంచుకుంటే, పాలకులుగా మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయటానికే తప్ప పీడించటానికి కాదు, వాళ్ళ రక్తం పీల్చుకు తాగటానికి కాదనే అంశాన్ని కనుక గుర్తుపెట్టుకోగలిగితే పది కాలాల పాటు ఆ ప్రజల మనసుల్లో మంచి ప్రజానాయకులుగా నిలవగలుగుతారు. లేదా ఇలాగే చేస్తామంటే ఏదో రోజు భూస్థాపితం అయిపోవటం ఖాయం రాజకీయంగా. సో ఇది శరత్ థియేటర్ కథ కమామిషి. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? At the same time Kodali Nani కబ్జా చేసినటువంటి తొమ్మిది ఎకరాల భూమిని కూడా ఇరవై నాలుగు గంటల్లో, మేము అధికారంలోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో బాధితులకు ఇప్పించాం అని చెప్పేసి రావి వెంకటేశ్వరరావు చెప్పిన మాటలు కూడా మీరు విన్నారు కాబట్టి దాని గురించి కూడా మీ కామెంట్ని, మీ స్పందన తెలియజేయండి. అట్ the same time గుడివాడలో ఇంకా kodali nani కబ్జా చేసినటువంటి లేదా ఆయన ఆక్రమణలో ఉన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి స్థలాలు కానీ ఆస్తులు కానీ ఏమైనా ఉంటే మాకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఆ ఫోటోలు పెట్టండి, వివరాలు పెట్టండి. వాటితో మరొక స్టోరీ కూడా మేము మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాం.